నమస్తే, welcome to Stv news. జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ నేతృత్వంలో ఈరోజు ఉదయం 7 గంటలకు స్థానిక ఇందిరా ప్రియదర్శిని స్టేడియం నుండి మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా 4000 యువత విద్యార్థులతో భారీ ఎత్తున 5K రన్ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర తెలంగాణ పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ, ఎక్సైజ్ శాఖ మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు పాల్గొని 5K run ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా, జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్, ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, వెడ్మ బొజ్జు పటేల్, జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంత్రి మాట్లాడుతూ జీవితం విలువైనది, చిన్నది, దానిని నలుగురికి ఉపయోగపడేలా జీవించాలని తెలిపారు. కార్యక్రమంలో డిఎఫ్ఓ ప్రశాంత్ బాజీరావు పాటిల్, శిక్షణ collector Utnoor ASP Kajal Singh IPS, Adilabad DSP L Jeevan Reddy, traffic పోలీసులు, పట్టణ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Third category.
Sir, special appreciation sir.
Right, right. Start, start. Vikram Singh, VJS Academy. Solanki Vikram Singh. Solanki Vikram Singh stands fifth.
చెప్పాను. ఇంకోసారి నేను మీకు రూట్, ఈ 5K route ఒకసారి నేను చెప్తాను మీకు. 5K route అనేది ఈ ముందర ఒక వైట్ లైన్ ఇస్తాను. ఈ వైట్ లైన్ దగ్గర 5K run start అవుతుంది. ఇక్కడ స్టార్ట్ అయిన 5K run.
కుటుంబ సభ్యులు, మీకన్నటువంటి మీ పుట్టిన గ్రామాలు మిమ్మల్ని చూసి గర్వపడేలాగా ఉండాలి. మనిషి పుట్టినప్పుడు ఏముంటుంది? ఊపిరి ఉంటుంది, పేరు ఉండదు. మనిషి చనిపోయినప్పుడు ఊపిరి ఉండదు, పేరు ఊపిరి ఉండదు, కానీ పేరు ఉంటుంది. అందుకే దాని జీవితాన్ని సార్థకత చేసుకోవాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, I wish you all the best and better life. Wish you all the success. Thank you and all. Let us say no to drugs. Thank you one and all for giving me this opportunity. Thank you very much.
We have organized as a part of Anti-Drugs Awareness Week. ఈ ప్రోగ్రామ్ లో మనం ఒక రన్ ఏర్పాటు చేస్తున్నాము సార్. మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే డ్రగ్స్ కి bad effects, ill effects health పైన, సొసైటీ పైన, లేకపోతే లీగల్ కాన్సిక్వెన్సెస్ ఏముంటుంది సార్, వీళ్ళకి చెప్పడం ఆల్రెడీ జరిగింది సార్. మెయిన్ ఉద్దేశం ఇదే సార్, that మన జిల్లాలో గాంజాయి అలవాటు కొంతమందికి ఉంది సార్. అది కాకుండా కొంతమంది గాంజా కూడా పండిస్తారు సార్. వాళ్ళపైన కేసెస్ కూడా నమోదైనాయి సార్. సో ఈ ర్యాలీతో, ఈ రన్తో మన పిల్లలకి అవేర్నెస్ కల్పించడం దట్ ఈ డ్రగ్స్తో దూరం ఉండాలి సార్. దానికోసం ఈ రన్ పెట్టడం జరిగింది.